శ్రీమాత్రే నమః. నన్ను చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, అసలు మ్యారేజ్ చేసుకునే విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పాయింట్ నెంబర్ వన్, చాలామంది ఏమనుకుంటుంటారంటే థర్టీ సిక్స్ పాయింట్స్కి ఎయిటీన్ పాయింట్స్ వస్తే వివాహం చేసుకోవచ్చు అనుకుంటారు. అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ కాదు. అది కొంతవరకు ఫైవ్ పర్సెంట్ మాత్రమే పనిచేస్తుంది. లేదా మంచి ముహూర్తం పెట్టుకుంటే బెస్ట్ అనుకుంటారు, అది కూడా కరెక్ట్ కాదు. ముహూర్తం కొంతవరకు పనిచేస్తుంది, కానీ మెయిన్గా మీరు చూసుకోవాల్సింది ఏమిటంటే మీకు వివాహ సమయం వచ్చిందా లేదా is most important. మూడు సార్లు నుంచి ఐదు సార్లు వరకు వస్తుంది వివాహ సమయం. అంటే పురుషుడికైతే శుక్రుడు బలంగా ఉండే time and seventh lord or seventh house మీద ఎటువంటి పాపగ్రహ సంబంధం లేకూడదు. అదే స్త్రీకైతే కుజుడు స్ట్రాంగ్గా ఉండాలి, స్ట్రాంగ్ అవ్వాలి గోచారంలో, లేదా గోచార బలం కుజుడికి రావాలి, and seven and seventh lord బాగుండాలి. ఇవి ఒక ఎత్తు అయితే దీంతోపాటు మీరు అప్పుడు దాని తర్వాత ఇద్దరి పర్సనల్ చార్ట్స్ తీసుకొని ఇద్దరి గ్రహాలు ఎలా ఉన్నాయి, ఇద్దరికి మ్యాచ్ అయింది లేదా, ఎవరికైనా అందులో రెండో వివాహ యోగం ఉందా, అలాంటి చూసుకుంటూ వారికి ఒకవేళ రెండో వివాహ యోగం ఉంటే దాన్ని రెమెడీ చేసుకుని ముందుకు వెళ్ళొచ్చా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోవాలి.